ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. హగ్గై గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము. భవిష్యత్ విషయాలు మన కంటికి మరుగు చేయబడ్డాయి, కానీ ఇక్కడ మనకొక అద్దం ఉంది. అందులో రాబోయే సంవత్సరాల విశేషాలను ఇప్పుడే చూడగలం. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను అని వాక్యంలో వ్రాయబడి ఉంది. ఈ వాగ్దానంలో చెప్పబడిన ఆ దినాన్ని మనం ప్రత్యేకంగా గుర్తుంచుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది. ప్రజల పాపం వలన ఇంతవరకు పంటలు పాడైపోయాయి, తెగుళ్లు వ్యాపించి చీడపట్టి పొలాలు నాశనం అయ్యాయి. ఈ విధంగా తన శిక్షను అనుభవించిన ప్రజలు వారి పాపాలను విడిచిపెట్టి తన మాటకు విధేయత చూపించడం, తన ఆలయాన్ని నిర్మించడం చూచి ప్రభువు ఇలా అంటున్నాడు, మీరు యెహోవా ఆలయానికి పునాది వేయడం ముగించారు కాబట్టి చూడండి, ఈ రోజు నుండి నేను మిమ్మును ఆశీర్వదిస్తాను. మనం ఏదైనా పాపంలో జీవించినప్పుడు ఆత్మ నడుపుదలలో ఆ పాపాన్ని విడిచిపెట్టిన మరుక్షణం నుండి మనం ప్రభువు ఆశీర్వాదాలను అనుభవిస్తామని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన ప్రసన్నత, ఆయన ఆత్మ, ఆయన కృప, ఆయన సత్యమును గూర్చిన సంపూర్ణ ప్రత్యక్షత మొదలైనవన్నీ మన ఆశీర్వాదానికి రుజువుగా మనలో కనిపిస్తాయి. మనం దేవుని ఎడల నమ్మకంగా ఉన్న కారణంగా మనుష్యుల నుండి గొప్ప వ్యతిరేకతను ఎదుర్కొనే ప్రమాదంలో పడవచ్చు. అయితే మనం ఇంకా దేవునితో సన్నిహిత సహవాసం పొందే దిశగా ఎదుగుతాము. ఆయనలో మనం అంగీకరింపబడ్డామనేది ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభువా, నీ ఎడల నేను ఇంకా యథార్థంగా ఉండాలని, నీ ఆజ్ఞలను నీ ఉపదేశాలను అనుసరించడంలో ఇంకా నిక్కచ్చిగా ఉండాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. కాబట్టి ఇది మొదలుకొని ఇక ఎప్పటికీ నా అనుదిన జీవితం ఇంకా ఆశీర్వాదదాయకంగా ఉండేటట్లు సహాయం చేయుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.